పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున మోహిని రుక్మాంగదుని గురించి ఏం చెప్పారో విందాం. విష విదిశాపురం అనే ఒక రాజ్యం ఉంది పూర్వం. దీనిని రాజధానిగా చేసుకుని రుక్మాంగదుడు అనే రాజు భూమండలాన్ని పరిపాలిస్తున్నాడు. ఈ రుక్మాంగదుడు భార్య పేరు సంధ్యావళి. ఆమె మహాపతివ్రత అన్నమాట. రుక్మాంగదుడికి సంధ్యావళి కాక ఇంకా మూడు వందల మంది భార్యలు ఉన్నారట. ఆ రోజుల్లో కూడా ఇంత వందల మందిని భార్యలుగా చేసుకునేవాళ్ళు అన్నమాట. అంటే వాళ్ళు రాజులు కాబట్టి వాళ్ళు చేసుకున్న వాళ్ళని పోషించగలరు. రాజ్యాన్నే వాళ్ళు పరి వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు పరిపాలించగలరు, అలాగే పోషించగలరు. అతడు చిన్ననాటి నుండి విష్ణు భక్తుడు ఈ రుక్మాంగదుడు, ధర్మతత్వ పరాయణుడు కూడా. ఏకాదశి వ్రతం నియమబద్ధంగా చేసేవాడు. అందు దాని పట్ల చాలా ఆసక్తి కనపరిచేవాడు. తప్పకుండా ఏకాదశి వ్రతం తన ప్రజలు కూడా చేయాలని చెప్పి ఒక ఆజ్ఞ జారీ చేశాడు. అందుకని ఆ రోజు అందరూ ఉపవాసం ఉండాలని శాసించాడు కూడా. ఎనిమిది సంవత్సరం లోపున ఉన్న పిల్లలకి మినహాయింపించాడు. అలాగే యాభై అరవై ఏళ్ళు పైబడిన వృద్ధులకి ఇచ్చాడు, రోగులకి మినహాయింపించాడు, గర్భిణీ స్త్రీలకు మినహాయింపించాడు. అంటే పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, రోగులు వీళ్ళు ఇప్పుడు ఎప్పుడైనా సరే వీళ్ళు ఉపవాసం ఉండక్కర్లేదన్నమాట, వాళ్ళకి మినహాయింపు. అంటే అది మన ఆరోగ్య రీత్యా, ఆ శరీర నిర్మాణ రీత్యా అలా చేస్తే బాగుంటుంది, వాళ్ళు తట్టుకోలేరు అని ఒక నియమం పెట్టారనమాట. మరి వీళ్ళందరినీ అందులో చేరిస్తే వీళ్ళందరూ ఆ బాధకి, ఆకలి బాధకు తట్టుకోలేక వీళ్ళ ప్రాణాలు వెలవెల్లాడిపోతే తట్టుకోలేరు, మరణం కూడా సంభవించవచ్చు. కాబట్టి వీళ్ళందరినీ మినహాయించారు. గర్భిణీ స్త్రీలని, రోగుల్ని, అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళని, ఎనిమిది ఏళ్ల లోపు బాలురు. ఈ విధంగా అతని రాజ్యంలో ప్రజలందరూ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్నారు. అందుకని మరణానంతరం అందరూ కూడా స్వర్గానికి వెళ్ళిపోతున్నారు. అసలు నరకానికి ఎవరు రావట్లేదు. నరకంలో హడావిడి తగ్గింది, యముడికి పని తగ్గింది, ఖాళీగా కూర్చోవాల్సి వస్తుంది. అప్పుడు యముడు ఏం చేశాడంటే బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. మరి సృష్టి నియమాలకు విరుద్ధం కదా ఏదైనా. సృష్టి ఒక ప్రణాళిక ప్రకారం సాగిపోతూ ఉంటుంది. దానిలో ఏమైనా తేడాలు వస్తే దానిని సరి చేసుకుంటారు. అప్పుడు త్రిమూర్తులలో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి దాన్ని సరి చేస్తుంటారు వాళ్ళ వాళ్ళ సమయం ఆ వచ్చిన తేడాన్ని బట్టి. అలాగే మన ఇంట్లో అయినా మనం రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం, ఏదో పద్ధతి ప్రకారం, నియమం ప్రకారం, ఒక సమయం ప్రకారం. ఒక్కొక్కసారి వీటిల్లో కూడా తేడాలు వస్తాయి. ఎప్పుడు మనకి ఏదైనా ఆపద సంభవించినప్పుడు, లేకపోతే ఏదైనా శుభకార్యం వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఈ కార్యక్రమాల్లో మార్పు వస్తుంది. అప్పుడు ఈ కార్యక్రమాలు, రోజువారీ కార్యక్రమాలను కాస్త పక్కన పెట్టి ఆ అత్యవసరమైన కార్యక్రమాలను చేస్తాం. అది ధర్మం. అది రోజు అలాగే వచ్చిందనుకోండి, అప్పుడు ఆలోచిస్తాం కదా మనం కూడా. అట్లాగే ఇప్పుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి యముడు చెప్పుకుంటే ఆయన బ్రహ్మగారు ఆలోచించాడు. అయితే ఈ మోహిని రుక్మాంగదుడు ఉండగా ఆయన వ్రతం చేయిస్తాడు కాబట్టి ఆయన వ్రతాన్ని చెడగొట్టాడు. ఇప్పుడు అప్పుడు సృష్టి నియమం మామూలుగా సాగుతుంది. అంటే నరకానికి కూడా జనాలు వెళుతూ ఉంటారు కాబట్టి యముడికి అప్పుడు పని జరుగుతుంది. అందుచేత ఈ బ్రహ్మ ఏం చేశాడంటే ఒక అపురూప సుందరిని సృష్టించాడు. ఆమెకి మోహిని అని పేరు పెట్టాడు. ఆ మోహిని పేరు పెట్టి రుక్మాంగదుడి దగ్గరికి వెళ్ళి ఏకాదశి ఏకాదశి వ్రత నియమాలని భగ్నం చేయమన్నాడు. మరి ఆయన అంత నిష్ఠతో చేస్తున్న వ్రతం భగ్నమైతే కానీ ప్రజలు మళ్ళీ ఈ స్వర్గం నుంచి నరకానికి వెళ్ళారు. స్వర్గం వెళ్ళరు అప్పుడు అందరూ వాళ్ళ పాపాలను బట్టి నరకానికి కూడా వెళుతూ ఉంటారు. కాబట్టి ఆ రకంగా బ్రహ్మ మోహినికి ఒక కర్తవ్యాన్ని అప్పచెప్పాడు. రుక్మాంగదుని ఏకాదశి వ్రత భంగాన్ని చేయటం కోసం పంపాడు. రుక్మాంగదుడికి కుమారుడు ఉన్నాడు. ఆయన పేరు ధర్మాంగదుడు. అతడు కూడా తండ్రికి మళ్ళీనే ధర్మనిష్ట గలవాడు. ఆయన కూడా ప్రజారంజకంగానే ఉన్నాడు. ప్రజలందరూ ఆయన కూడా ఇష్టపడేవాడు. ఆ ధర్మాంగదుడు అలా పెరిగి పెద్దవాడయ్యాడు. ఈ మధ్యలో రుక్మాంగదుడికి వయోభారం వచ్చి ఆయన రాజ్య పరిపాలన అంతా ధర్మాంగదుడికి అప్పచెప్పాడు. తపస్సు చేసుకుంటున్నాడు రుక్మాంగదుడు. అంటే అరణ్యంలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నాడు. ఇంతలో అరణ్యంలో మృగాలు మునులను హింసిస్తూ ఉన్నాయి. వెంటనే రుక్మాంగదుడు ఏం చేశాడంటే వేటగా అడవికి వెళ్ళి అక్కడ అడవిలో ఆ బ్రహ్మ పంపిన మోహిని చూశాడు. మృగాలను చంపటం కోసం వెళితే అక్కడ మోహిని కనపడింది అన్నమాట.
వయసులో వృద్ధుడే ఈయన, అయినా అపురూపమైన ఈ సుందరిని చూడగానే ఆయనకి పెళ్లి చేసుకోవాలనిపించింది. అంటే మతి భ్రమించింది అనమాట. అంటే అది బ్రహ్మ నిర్ణయం కదా, అందుకని మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఎంత నిష్టగా ఉన్నా బ్రహ్మ తలుచుకుంటే, పైన వాడు తలుచుకుంటే మన బుద్ధి కూడా ఆ పైన వాడికి అనుకూలంగా మారిపోతుంది, పైన వాడి మనసులోని భావానికి అనుకూలంగా. కాబట్టి ఈయనకి మతి భ్రమించింది. ఆయన మోహించాడు, వివాహం చేసుకోవాల్సిందిగా ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆమె ఒక నియమం పెట్టింది. ఈ ఆసరా తీసుకుని ఒక నియమం పెట్టింది. సరే, దానికి కూడా అంగీకరించాడు. అయితే ఆ నియమం ఏంటో చెప్పమంటే ఇప్పుడు చెప్పని, అవసరం వచ్చినప్పుడు చెబుతాలే అంది ఆమె. సరే అనుకున్నాడు. ఏది దశరథుడు కైక అని రెండు వారాలు కోరుకోమంటే అవసరం వచ్చినప్పుడు నేను కోరుకుంటాను అన్నట్టుగానే ఈమె కూడా అవసరం వచ్చినప్పుడు చెబుతాను అంది మోహిని. సరే నేను ఒప్పుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, రాజధానికి తిరిగి వచ్చాడు. ప్రశాంతంగా జీవితం గడుస్తుంది. రుక్మాంగదుడు మళ్ళీ సంసార కూపంలో మునిగిపోయాడు అన్నమాట. అయితే తానోడు ధరిస్తే దైవోడు ధరిచింది. అంటే వైరాగ్యం లేకపోతే కోరికల్ని అదుపులో పెట్టుకోలేమన్నమాట. రుక్మాంగదుడు అలా బహుకాలం మోహినితోటి దాంపత్య జీవితం గడిపాడు. ఒక రోజున మోహిని బ్రహ్మలోకానికి పోవటానికి సిద్ధపడింది. అయితే రుక్మాంగదుడు ఇంకా మోహం తీరక వద్దు, వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అన్నాడు. అప్పుడు ఏకాదశి వ్రత ఉపవాసం కనుక నువ్వు మానేస్తే నేను ఇక్కడే ఉంటాను అని. మరి దానికోసమే వచ్చింది, నువ్వు ఏకాదశి వ్రతం చేయొద్దు, దాన్ని ఉపసంహరించుకోవాలి అంటాడు. రుక్మాంగదుడు దానికి సిద్ధపడల, తిరస్కరించాడు అనమాట. అయితే ఆమె మోహిని ఇక వెళ్ళిపోతాను అని. అప్పుడు రుక్మాంగదుని భార్య సంధ్యావళి ఉంది కదా ఆమె, అలాగే ధర్మాంగదుడు ఉన్నాడు కదా, ఇద్దరు కూడా ఆ మోహినికి నచ్చజెప్పటానికి మోహినికి నచ్చజెప్పటానికి ప్రయత్నించారు. కానీ వాళ్ళు విఫలులయ్యారు. అయ్యా అమ్మా, ఓ మోహిని, ఎన్నాళ్ళ నుంచో ఈయన ఈ వ్రతం చేస్తున్నాడు, తన ప్రజల చేత చేయిస్తున్నాడు, అలాంటి వ్రతాన్ని ఎందుకు వద్దంటావు? నీవే సర్దుకుంటే చక్కగా ఉంటుంది కదా, ఆయన మహాత్ముడు కదా, ధర్మాత్ముడు, ప్రజారంజకుడు, అన్ని రకాలుగా మంచివాడే కదా అని నచ్చ చెప్పారన్నమాట. అయితే నేను పెట్టిన నియమం ప్రకారం నా మాట చెల్లించకపోతే నేను వెళ్ళిపోతాను అని. అయితే మోహిని ఇప్పుడు ఏమందంటే, మరి వాళ్ళిద్దరూ నచ్చ అయితే ఓ పరీక్ష పెడ పెడదలుచుకుంది. అయితే రుక్మాంగదుడు కళ్ళమ్మటే నీళ్లు రాకుండా దుఃఖించకుండా తన పుత్రుణ్ణి మోహిని కోరిన విధంగా బలి ఇవ్వాలి అది ఆమె చెప్పింది.
అయితే తన తనయుని శిరస్సును ఖండించడానికి మరి ఏ తండ్రి సంస సంసిద్ధుడు కాలేడు కదా. అప్పుడు ధర్మాంగదుడు సంధ్యావళి కూడా ఆ నియమాన్ని సరే మేమిద్దరం అంగీకరిస్తున్నాం, నువ్వు చెప్పిన దాన్ని రుక్మాంగదుని చేతనే ఆ ధర్మాంగదుడి తల ఖండింపజేస్తామని చెప్పి ఆ రుక్ ధర్మాంగదుడు సంధ్యావళి కూడా ఒప్పు ఒప్పుకున్నారు. అయితే మోహినికి నిశ్చేష్టురాలైందనమాట మోహిని. అప్పుడు ఇంతలోనే రుక్మాంగదుని పురోహితుడు తపోవనం నుంచి తిరిగి వచ్చాడు. విషయం తెలుసుకున్నాడు. తెలుసుకుని ఆ కొడుకు తలని ఖండించబోవటానికి ఎత్తిన కత్తిని ఆపాడనమాట. అయితే మోహినిని శపించాడు కూడా బ్రాహ్మడు. ఏమని, నీవు నరకలోకం ప్రాప్తిస్తుగా కానీ కానీ. అప్పుడు ఆమె నరకలోకానికి వెళ్ళింది. అక్కడ వారు ఆమె రసాయన లోకంలో పడేశారు. ఆమె బ్రహ్మ ఆజ్ఞను అనుసరించి మరి రుక్మాంగదుని ఏకాదశి వ్రతాన్ని చెడగొట్టడానికి వచ్చింది కాబట్టి పాపం ఆమె తప్పేం లేదు కదా, మరి నాకు ఈ గతి పెట్టింది ఓ బ్రహ్మదేవా అని చెప్పు అక్కడికి వెళ్ళి బ్రహ్మదేవుడికి మొరబెట్టుకుంది. అప్పుడు బ్రహ్మ ఆమె మొరని ఆలకించి ఏం చేశాడంటే అరుణోదయ వేళకు, అరుణోదయ వేళ అంటే ఏంటి, సూర్యుడు ఉదయించే సమయం ఎర్రగా ఉంటుంది అరుణోదయం అంటే. ఆ ముందు దాన్ని అరుణోదయం అంటారు. అంటే సంధ్య, ప్రాతః సంధ్య అని చెప్పొచ్చు దాన్ని. ఆ గడియల్లో దశమి ఉండి సూర్యోదయం తర్వాత ఏకాదశి కనుక వస్తే ఆ రోజున దాన్ని ఏకాదశి అనుకుని ఎవరైనా ఉపవాసం ఉండి లేక జాగారం ఉండి చేసే వ్రతం యొక్క ఫలితం నీవు పొందుతావు అని చెప్పి చెప్పాడు. ఆ రకంగా మోహినిని శాంతపరిచాడు అనమాట బ్రహ్మ. కాబట్టి మనం ఏకాదశి వ్రతం చెయ్యాలి అంటే అరుణోదయం సమయంలో కూడా ఏకాదశి ఉండి ఉండాలి అని ఈ కథ ద్వారా మనకి సందేశం ఇచ్చారనమాట. అరుణోదయం సమయంలో ఏకాదశి లేకుండా అరుణోదయం అయిపోయిన తర్వాత సూర్యోదయం సమయంలో ఉంటే అది ఏకాదశి కింద లెక్క రాదు. ఒకవేళ మనం ఆ రోజున చేసినా ఆ ఫలితం ఆమెకి వెళ్ళిపోతుంది మోహినికి అన్నమాట. కాబట్టి ఏకాదశి నిర్ణయం చక్కగా దీని ద్వారా మనకు తెలిసింది. మోహిని రుక్మాంగద అని ఒక సినిమా కూడా వచ్చింది. ఆ సినిమా ఎప్పుడో మా బాల్యంలో చూసాం. అలాంటి మోహిని రుక్మాంగద కథలో ఉంది సారాంశం ఏంటంటే, ఏకాదశి వ్రతం ఎంతటి పుణ్యాన్ని ఇస్తుందంటే స్వర్గములోకానికి వెళ్ళే అంతటి పుణ్యాన్ని ఇస్తుంది. మీరు ఎన్ని చేసినా అని, మిగతా ఎన్ని చేసినా ఏకాదశి వ్రతం తప్పకుండా చేస్తే మీరు స్వర్గలోకానికి వెళతారు. ఒకవేళ ఆ ఏకాదశి వ్రతాన్ని అరుణోదయం సమయంలో లేని రోజున కనుక చేస్తే ఆ ఫలితం మీకు దక్కదు అని ఈ కథ మనకు సందేశాన్ని ఇస్తుంది. స్వస్తి.